నాలిక మరిచి
ఉండమ్మా, ఎప్పుతో మాట్లాడతానులా.
ఏం పెద్ద?
ఓప్పా, అమ్మని పంపిస్తావా?
ఓ పిలుచుకోండి బా.
చెరువు కోలు మీద.
ఉండి తగిన నువ్వేమో.
హేయ్ కష్టం ఉండే దాసులు నామాలు తుడుసవే దాసురముండా.
నేను పెట్టిన
నేను పెట్టిన నామముగా చేతులతో
తల్లి గర్భాన
ఏంది
ఏయ్ యాస్తా
అట్లా కొడతాండవా?
నా కోడలు నా ఇష్టం కొడతా కోస్తా.
ఇదేంటమ్మా?
ఏమ్రా?
అన్నారు పా పెద్ద.
ఏయ్ మరుస్తావనేది ఆడే నీ గొంతులో పుట్టినది నామము. ఎవడి నీ దేవుడు? ఎక్కడ నీ దేవుడు?
గోవిందా శరణు
కోరితే నిన్ను అత్తా నన్ను కరుణించి కాపాడు అత్తా, నన్ను కరుణించి కాపాడు అత్తా.
నీ చెల్లెలు కూతురును కోరితే నిన్ను అత్త కాపాడు అత్త, నన్ను కరుణించి కాపాడు అత్త.
ఇప్పటికీ నీ దేవుణ్ణి మరుస్తావా? మరసవా? మరచుకుంటే ఈ
మరవను జాలలేను కదా అత్తయ్య, మరవను మనవు జాలలేను.
అట్లా కాదు స్వామి. ఏ బాబు, దీని పుట్టింటోనే పేరు పెట్టినారు.
చిన్నమ్మ తల్లి
దీని చిన్నమ్మది వేసి ఓలుగొండలో ఒక పేరు పెట్టాలా? ఏం పేరు పెడదాము?
డిస్కో శాంతి అని పెట్టా.
నీళ్ళెందుకు పెట్టుకో. డిస్కో శాంతి నీళ్ళెందుకు పెట్టు. ఇంకేం పేరు పెడదాము?
మా పెద్ద ఆయన వచ్చినాడు, ఆయన అడగండి చెప్తాడు మంచి పెద్ద.
ఏ బాబు, దీనికి ఏం పేరు పెడదాంరా?
అలేలియా
సూత్రం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అలేలియా
పెళ్ళం పెట్టుకోరా.
ఏ ప్రభు హరినాథ్ జగన్నాథం.
చిలికి స్మిత.
నువ్వు పెట్టుకోండి, దానికి పెట్టు.
నా పిల్లాన్ని ఏమన్నా నేను గమ్మున పెట్టుకోండి దాన్ని.
ఏమి ఏ ఎక్కడికి పోతుంది అది?
అయ్యో ప్రాణం స్వామి, అట్లా అనకూడదు.
ఏందిరా పో, నువ్వు ఏం చేస్తాడవా?
హే
మేము మన్నాడు వస్తాంరా. ఏందా అంటే అమ్మ పో.
వాడెవడ్రా?
ఓమ్మా ఓమ్మా, నీ తగవైన పేరు పెట్టుకో.
సరేనా? ఈ వాళ్ళు ఏమి దొరసా నాకు పేరు పెట్టే పేరేం పేరు తెలుసు?
ఏం పేరమ్మా?
గుండెల గుండెల పేరు పెట్టనే బామాదొరసాని
నాయుడు ఉన్నదాని కూడా దానా జగమండి దానా నీవు దాసరదానా జంగముదానా నా ఇంటి బడవా నీవు.
ఏ దాసులు గుండ ఈ రోజు నుంచి నేను గుండది గులాబీ జగమండిది దాసులు దీని పిల్లల్లా.
గలక
ఈ నాలుగు పేర్లు కాకుండా నిన్ను ఎవరైనా చిన్నమ్మ అని పిలిస్తే, చిన్నమ్మ అని పిలిచిన వాళ్ళకి ఏమి?
చిన్నమ్మని పిలిచిన వాళ్ళకి దొరతానమ్మ మూడు మూడు సార్లు భర్త కొడుతుంది. ఏమ్మా
బొక్కిట్ బొక్కిట్ ఏమో.
నువ్వు పరుసుకో అట్లా నా బిడ్డ స్వామి. అమ్మాయి
అంత కూడా ఏమన్నా మానము తప్పని పిలిచిన వాళ్ళకు 5 సార్లు వస్తుంది.
పిలిచిన వాళ్ళకు
జరిమానా.
ఇదేమన్నా ధర్మసత్రమా?
కాదమ్మా,
ఏంద్రా అది పిల్లి గుంపు గుంపు తోలినారు ఇంట్లోకి.
ఎర్రబెల్లి ఎర్రబెల్లి ఇదే బాబిరి బిల్లి.
అది కరిమా.
ఏయ్, మరుస్తావా మరవా?
ఓ ఆకిలి అన్నం దానికో
బాత్రూమ్ తగ్గువా?
మీద అంతా కింద పెట్టే తుడతని ఎత్తుకొచ్చా
బాత్రూమ్ కాడ బిదిరేసి రాబో.
అక్కడ మనకట్టినామే.
టీ ఎంత చిన్న లేయిరా.
ఈ వరకు మాకు ఎవరిని అన్నం అతికించినారా?
అన్నము ఏమి చేత ఇక్కడ కలబెట్టుకోబోలేదా? ఎంత ధైర్యమే నీకు?
అన్నం పెడుతున్నామంటే మరి నువ్వు మీ అమ్మని పెట్టుకోండావా?
అయ్యా
నేను కాదమ్మా.
పదాము వద్దు ఊరికే.
అయ్యో నా బిడ్డ.
ఊరికి పోదాం వద్దా?
ఏయ్, నగిరిలో కోటాని పనులు చేస్తావేమి?
ఏమిటి?
అయ్ కోటాని పనులు చేసి నా 6 మంది కొడుకులు 7 మంది కొడుకులు నా మొగుడు చేతాలు కడిగినాడు, భోజనం ఎత్తుకుని పోతావేమి? ఎత్తుకొని పో.
గోవిందా వట్టి నెత్తిన కూటి బనావా ఎట్ల పోతున్నా
ఏవే నీకు సుట్టకు గుడ్డి వల్ల సుట్టకు గుడ్డ ఇవ్వడానికి సాకులు వల్ల మేమే
ఉట్టకమోరుడు గుట్టించేకి సాకలోళ్ళమేవే అవేమో
ఏడు
ఏడు మోళ్ళు సుట్ట
నీకు సుట్టకు గుడ్డ ఇవ్వడానికి సాకుల వల్ల ఈ ఓలుగుల 16 విధులు నీ కదిరి దేవుని కాపుడు ఉన్నారు కదా, నీకు సుట్టకు గుడ్డ ఎవరైనా ఇస్తారేమో అడిగి సారి చిప్పించుకోబో.
గోవిందా శుక్రవారమే చక్కని దినము రామ రామ శ్రీహర సీతారామ
గోవిందా శుక్రవారమే చక్కని దినమో రామ రామ శ్రీహరి సీతారామ సత్యమైన చిన్నమ్మ తల్లి రామ రామ.
గోవిందా గోవిందా నాగల్ల బాయికి తల్లే మోయా రామ రామ శ్రీహరి సీతారామ. సత్యమైన చిన్నమ్మ తల్లి రామ రామ. మునిగి మునిగి స్నానంలో చేశా రామ రామ శ్రీహరి సీతారామ. సత్యమైన చిన్నమ్మ తల్లి రామ రామ. కాటికి తల్లే వచ్చా రామ రామ శ్రీహరి సీతారామ. ఎల్లమ్మ తాగున కన్నుల చూసా రామ రామ. తాగు వద్దుకు సారా వచ్చా రామ రామ శ్రీహరి సీతారామ. సత్యమైన చిన్నమ్మ తల్లి రామ రామ. గోవిందా నరబలి కోబలి కోరుతున్నదే వల్లముల కాగో. అయ్యో నరబలి అంటే రామ రామ జయ రామ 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 రామ. అయ్య రామ జయ రామయ్య రామ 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 దేవా. గోవిందా ఎత్తండమ్మ ఎత్తండమ్మ వల్లముల్ల కాగా. గోవిందా.
కదిరి దేవుని పాదమే గతిగోయిందో.